రాష్ట్రంలోని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సోదరి సోదరులారా, మన పోరాట ఫలితంగా ఏర్పాటైనటువంటి స్కిల్డ్ సెమీ స్కిల్డ్ జీతాల కమిటీకి ఈరోజు సిఐటి అనుబంధ సంఘం తరపున ఏడు రకాలైనటువంటి వినతి పత్రాల్ని మనందరి తరపున అందజేశాం. అందులో ప్రధానంగా రెండు వేల పన్నెండులో ఇచ్చినటువంటి జీవో నంబర్ పదకొండులో పదమూడు రకాల కేటగిరీలు స్కిల్డ్ కింద వస్తున్నాయి. కానీ GO number GO R T number ముప్పైలో సెమీ స్కిల్డ్లో పెట్టారు, అన్స్కిల్డ్లో పెట్టారు. ఇవన్నీ తప్పులు తడగ్గా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు జీవో నంబర్ పదకొండుని ఆధారంగా తీసుకొని ఎవరెవరికి స్కిల్లు రావాలో ఆ స్కిల్లు జీతాలు ఇవ్వమని చెప్పాం. దానికి సంబంధించినటువంటి జీవోని మేము ఇచ్చిన మెమోరాండాన్ని కూడా ఈరోజు వాట్సాప్ల ద్వారా, Facebook ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే సెమీ స్కిల్డ్ దీనికి సంబంధించి కూడా ఎవరెవరు సెమీ స్కిల్డ్ కిందకు వస్తారో ఆ జీవోలో డెఫినేషన్ ఉంది. ఆ డెఫినేషన్ ప్రకారం సర్టిఫికెట్తో సంబంధం లేదు. ఒక సంవత్సరం అసిస్టెంట్గా పనిచేసినటువంటి అసిస్టెంట్ మెకానిక్ కావచ్చు, అసిస్టెంట్ డ్రైవర్ కావచ్చు, అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్ కావచ్చు, అసిస్టెంట్ మేస్త్రి కావచ్చు, అసిస్టెంట్ సూపర్వైజర్ కావచ్చు, ఇటువంటి కేటగిరీలకి సెమీ స్కిల్డ్ ఒక సంవత్సరం సర్వీస్ ఉంటే చాలు ఇవ్వాలని చెప్పింది. అట్లాగే స్కిల్డ్ జీతాలకు సంబంధించి కూడా ఇతర సహాయం లేకుండా, ఎవరు డైరెక్షన్ లేకుండా స్కిల్డ్ పని చేస్తున్నటువంటి స్వతంత్రంగా ఎవరైతే ఆ విధులు నిర్వహిస్తున్నారో, డ్రైవింగ్ కావచ్చు, మేస్త్రి కావచ్చు, లేకపోతే ఎలక్ట్రీషియన్ కావచ్చు, లేదు మెకానిక్ కావచ్చు, ఎవరైతే ఒక పనిని, కీలకమైన పని, స్కిల్ నైపుణ్యం కలిగిన పని తాను స్వతంత్రంగా చేస్తున్నాడో అతనికి స్కిల్డ్ జీతం ఇవ్వమని చెప్పి కూడా ఈ జీవో చెప్పింది. దాన్ని ఈరోజు మేము గవర్నమెంట్ ముందు పెట్టాం. రెండోది, సర్టిఫికెట్లతోటే సంబంధం లేకుండా కూడా ఇవ్వచ్చు అని చెప్పే పాత్రలు ఈ జీవో పేర్కొంటుంది. కాబట్టి దాని ఆధారంగా జీతాలు చెల్లించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే మూడోది, ఈరోజు ఎవరైతే శానిటేషన్ పరిధిలోకి వస్తారో ఆ శానిటేషన్ పరిధిలోకి వచ్చేటువంటి అనేక మంది మెకానిక్లు ఉన్నారు, వెల్డర్లు ఉన్నారు, తర్వాత పెయింటర్లు ఉన్నారు, ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, హెల్పర్స్ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా శానిటేషన్ వాహనాలనే రిపేర్లు చేస్తూ ఉన్నారు, సెప్టిక్ ట్యాంకుల్ని రిపేర్లు చేస్తూ ఉన్నారు, చెత్త తరలించే వాహనాలు, మురికి కంపు కొట్టేటువంటి వాహనాలు రిపేర్లు చేస్తున్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా శానిటేషన్ విభాగంలో తీసుకొచ్చి వారికి కూడా ఇరవై ఒక్క వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పే పాత్రలో మెమోరాండం ఇచ్చాం. అట్లాగే పార్కుల్లో పనిచేసేవాళ్ళు కేవలం ప్రభుత్వం చెబుతున్నది వీళ్ళు మొక్కలు పెంచడం, మొక్కలు కట్ చేయటం అని చెప్తున్నారు. వాస్తవానికి ఆ పనే కాదు. పార్కుల్లో ఉండే అన్ని రకాల పనులు, దొడ్లు కడగటం, రోడ్లు ఓడవటం, మురుగు కాలువలు బాగు చేయటం, వీటితో పాటు మెయిన్ రోడ్లో ఉండేటువంటి డివైడర్ల దగ్గర ఉమ్మేసినా లేదు ఇంకేం చేసినా చెత్తేసినా తినేసి పారేసినటువంటి అన్ని కూడా శుభ్రం చేస్తుంది వీళ్ళు. కాబట్టి వాళ్ళకు కూడా ఇరవై ఒక్క వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పే పాత్రలో ఈరోజు ప్రభుత్వానికి విన్నవించాం. ఈ రకంగా చూసుకున్నప్పుడు ఇంజనీరింగ్ విభాగంలో ఉండేటువంటి అన్ని కేటగిరీలకి న్యాయం చేయండి.
వీళ్ళ సమస్యలు పట్టించుకోండి, వీళ్ళ సమస్యలు పట్టించుకొని వీళ్ళ బాబోగు బాగోగులు చూడమని చెప్పే పత్రలో ఈరోజు వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. ఆ కమిటీ వీటన్నిటినీ పరిశీలించి ఏం చేస్తారో చూద్దాం. వీటి తగ్గట్టుగా న్యాయం చేస్తే సరి, న్యాయం చేయని పద్ధతిలో రాబోయే రోజుల్లో ఎన్నికల్లోపే పోరాటానికి సిద్ధం కావాలని మేము పదే పదే చెబుతున్నాం. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా ఈ పాటికే మీరందరూ అన్ని మున్సిపాలిటీల్లో అప్లికేషన్లు పెట్టుంటారు అనుకుంటున్నాం. స్థానికంగా మీ మున్సిపల్ కమిషనర్లే మీరు ఏ పరిధిలోకి వస్తారో తేల్చి డిసైడ్ చేయాలి. పంపు వాల్వ్ ఆపరేటరా, ఎలక్ట్రీషియనా, వీళ్ళకి స్కిల్ ఇవ్వాలా, సెమీ స్కిల్ ఇవ్వాలా, ఇది నిర్ణయించాలా. శానిటేషన్ విభాగంలోకి వచ్చే పార్కులో ఎవరు, అట్లాగే మెకానిక్లు ఎవరు, వెల్డర్లు ఎవరు, ఇవన్నీ కూడా తేల్చాల్సింది కమిషనర్. వాళ్ళు కమి ప్రభుత్వానికి పంపించాలి. ఆ రకంగా మిమ్మల్ని స్థానికంగా ఇవ్వమన్నాం. అనేక మున్సిపాలిటీల్లో అక్కడ స్థానికంగా కమిషనర్లకు ఇచ్చారు, అవి మా దృష్టికి వచ్చినాయి. రేపు కూడా మనం వెంటబడదాం. రాబోయే రోజుల్లో మన హక్కుల సాధన కోసం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఈ రోజు ఏ రకంగా అయితే స్పందించారో భవిష్యత్తులో కూడా ఆ రకంగా స్పందించమని A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం తరఫున ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్. జిందాబాద్.